మాట మనిషిని ఆకాశానికి తీసుకెళ్తుంది. మాటే మనిషిని నేలకేసి పడేస్తుంది. కానీ కొన్నిసార్లు మాటల కన్నా మౌనం మంచిది. ఎలాంటి సందర్భాల్లో మాట్లాడాలో, ఎప్పుడు మౌనం పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జీవితంలో ఈ ఐదు సందర్భాలు ఎప్పుడూ మౌనంగా ఉండాలో నేర్పుతాయి. వీడియో చివరి వరకు చూడండి. కోపం మనిషిని క్షణంలో మార్చేస్తుంది. అది మనకు ఆలోచించే శక్తిని దూరం చేస్తోంది. కోపం వచ్చినప్పుడు మనం మాట్లాడిన మాటలు తర్వాత మనకే బాధని కలిగిస్తాయి. ఎందుకంటే క్షణంలో మనం మాట్లాడేది మనసుతో కాదు, అహంకారంతో. కోపంతో మాట్లాడిన మాటలు బంధాలని దూరం చేస్తాయి. మౌనం కోపానికి ఒక మందు లాంటిది. నీ నిశ్శబ్దమే నీ గెలుపు. కొన్ని సమస్యలు మాటలతో కాకుండా మౌనంతో ఎదిరించాలి. కోపం క్షణకాలం, కానీ దాని ఫలితం మాత్రం జీవితకాలం ఉంటుంది. మనసు మన మీద కంట్రోల్ ఉంటే జీవితంలో ఏది మనల్ని ఓడించలేదు. అదే మన జీవితంలో మనకు ఉన్న పెద్ద బలం. ఏడవడం తప్పు కాదు, కానీ నీ బాధని అందరికీ చెప్పుకోవడం తప్పు. ఎదుటివారికి నీ కన్నీటి విలువ తెలియదు, కానీ నీ బలహీనత మాత్రం గుర్తుంచుకుంటారు. నీ బాధను ఎవరికీ చెప్పొద్దు. ఎందుకంటే ఈ రోజు నిన్ను ఏమైంది అని అడిగే వాళ్ళే రేపు నీ వెనక చులకనగా మాట్లాడతారు. అందుకే ఏడుస్తున్నప్పుడు మౌనంగా ఉండు. నీ బాధని మాటల్లో కాక నీ గెలుపులో చూపించు. మోసపోయినప్పుడు నోరు జారకు, మూసుకో. జీవితంలో ఒక్కోసారి మనం బాగా నమ్మిన వాళ్ళే మనల్ని మోసం చేస్తారు. మోసపోయినప్పుడు మనం వెంటనే కోపంలో మాటలు అనేస్తాం. కానీ తొందరపడి ఎలాంటి మాటలు అనకూడదు. ఆ టైంలో మనం మాట్లాడే ప్రతి మాట మన బలహీనతను బయటపడుతుంది. మనల్ని మోసగించిన వాళ్ళు మన బాధను చూసి సంతోషిస్తారు. అలాంటి సందర్భాలలో ఒక మనిషి మౌనంగా ఉంటే వాళ్ళు భయపడతారు. మాటలతో కాదు, మౌనంతోనే ప్రతీకారం తీర్చుకోవాలి. జీవితంలో ప్రతి మోసం ఒక పాఠం, ప్రతి నష్టం ఒక మార్గం. అందుకే మోసపోయినప్పుడు ఏడవకూడదు, ఆవేశపడకూడదు. నిశ్శబ్దంగా ఆలోచించి బలంగా మారి చెప్పాలి. మోసగాళ్లకు ఎదిరించడానికి మాటలు అవసరం లేదు. నీ విజయమే వాళ్లకు సరైన సమాధానం. అందరూ అరుస్తున్నప్పుడు నువ్వు సైలెంట్గా ఉండు. ఎవరో కోపంగా అరుస్తుంటే నువ్వు వారితో పాటు అరవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ గోలలో నీ మాట వినిపించదు. నువ్వు మౌనంగా ఉన్నప్పుడు వాళ్ళు ఆలోచించడం మొదలు పెడతారు. ఇతను ఎందుకు మాట్లాడడం లేదు అని వాళ్ళ మనసులో ఒక క్వశ్చన్ వస్తుంది. అదే నీ గెలుపుకు సంకేతం. ఎందుకంటే కొన్నిసార్లు మాటల కంటే మౌనం బలంగా ఉంటుంది. అందుకే అందరూ కూడా అరుస్తున్నప్పుడు నువ్వు సైలెంట్గా ఉండు. ఎందుకంటే మౌనం ఎప్పుడు కూడా గెలుస్తుంది. మనకు తెలియని విషయం గురించి మాట్లాడడం అంటే మన అజ్ఞానాన్ని మనమే బయట పెట్టుకోవద్దు.
మాటలకు శక్తి ఉంటుంది. నువ్వు మాట్లాడిన మాటల వల్ల ఎవరైనా బయటపడవచ్చు. ఒక్క మాటలో మన గౌరవం పొందవచ్చు. అదే మాటలో గౌరవం పోవచ్చు. మాటలైనా నీళ్ళు అయినా చాలా ఈజీగా పరబోస్తాం. అందుకే మాట్లాడే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించు. ఎందుకంటే ఒకసారి నువ్వు మాట్లాడిన తర్వాత ఆ మాట మళ్ళీ వెనక్కి రాదు. జీవితంలో ఎప్పుడు మాట్లాడాలో, ఎప్పుడు మాట్లాడకూడదు అని తెలిసినవాడే చాలా తెలివైనవాడు. మన జీవితంలో ప్రతి మాట వెనుక ఒక బాధ్యత ఉంటుంది. కాబట్టి నీకు ఆ విషయం గురించి పూర్తిగా తెలియనప్పుడు మాట్లాడకుండా మౌనంగా ఉండడం చాలా మంచిది. కాబట్టి ఈ ఐదు సందర్భాల్లో సైలెంట్‌గా ఉంటే నీకు మనశ్శాంతి పెరుగుతుంది. జీవితంలో ఎలాంటి కష్టాలైనా నువ్వు తీరిగ్గా సమాధానం చెప్తావు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్‌కి షేర్ చేయండి. అలాగే ఇంకా ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ కోసం మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you for watching.